Hi friends, welcome to cine family two. ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఆదివారం విత్ స్టార్ మా పరివారం star wars game show start అవుతుంది. ఈ గేమ్ షోలోకి వచ్చే ఆదివారం రోజున సత్యభామ serial hero heroine Krish Satya and team అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో Satyabhama serial hero heroine Krish Satya and team అందరూ చాలా చాలా హ్యాపీగా, సరదాగా, ఎనర్జెటిక్గా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely pairs and eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో క్రిష్ సత్య లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.